ఇది కదా నిజమైన ప్రేమ అంటే. పెళ్లి కూతురు ఐసీయూ బెడ్ మీద ఉంటే పెళ్లి కొడుకు చూడండి తాళి కట్టాడు. కేరళలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. విలియం సరణ్ ఇంకా అవనికి మ్యారేజ్ ఫిక్స్ చేశారు. అదే రోజు అవని తను బ్రైడల్ మేకప్ కోసం అని చెప్పి బయటికి వెళ్ళింది. కార్ యాక్సిడెంట్ జరగడం వల్ల తను సివియర్గా ఇంజ్యూర్ అయింది. అదే వెన్నుముక్క అంటాం కదా, అది డ్యామేజ్ అయిందనమాట. ఇంక అందుకని చెప్పి లేవలేని పరిస్థితుల్లో ICUలో ఉంటే నిన్న మంచి ముహూర్తం అని చెప్పి, అంటే సాటర్డే కదా నిన్న 12:15 to 12:30 మధ్యలో, అంటే మధ్యాహ్నం ముహూర్తం అనమాట. ఆ టైంకి తాళి కట్టలేకపోతున్నాం అని చెప్పి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు మాట్లాడుకొని డాక్టర్స్ని ఒప్పించి, డాక్టర్స్ ఫస్ట్ అయితే వద్దన్నారు, ఇలాంటివన్నీ మేము ఎంకరేజ్ చేయము, ICUలో అమ్మాయికి కొంచెం టైం పడుతుంది రికవరీ అవ్వడానికి అని చెప్తే వాళ్ళని కన్విన్స్ చేసి ICUలో అదే ముహూర్తానికి అమ్మాయికి తాళి కట్టాడు. ఇది కదా నిజమైన ప్రేమ అంటే. అక్కడ చూడండి నర్సెస్ ఆల్సో ఎలా చూస్తున్నారు అందరూ. ఈ కాలంలో ఇలాంటి ప్రేమ ఎక్కడ చూడటానికి కనిపిస్తుంది చెప్పండి? హస్బెండ్ వైఫ్ని మోసం చేసింది, వైఫ్ హస్బెండ్ని మోసం చేశాడు, ఇలాంటివన్నీ న్యూస్ చూస్తాము. ఇలాంటి కాలంలో ఇలాంటి వాళ్ళుగానే ఉన్నారు. నిజంగా గ్రేట్ తను, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ చాలా గ్రేట్. ఈ కాలంలో నార్మల్గా చిన్న విషయం అయినా జరిగినా అమ్మాయి రాకముందే, పెళ్లి కూతురు ఇంట్లోకి రాకముందే ఇలా జరిగింది, అమ్మాయి మనకి మంచిది కాదు ఇంట్లోకి రావడం అని దురదృష్టం ఏదో ఒకటి అని మాట్లాడే ఈ రోజుల్లో వాళ్ళ ఫ్యామిలీ చూడండి, ఇద్దరు ఒప్పుకొని వాళ్ళిద్దరికి అక్కడ మ్యారేజ్ చేశారు. వీళ్ళిద్దరిది చాలా స్ట్రాంగ్ లవ్ అనే చెప్పాలి. లేకపోతే వాళ్ళిద్దరిని పేరెంట్స్ని ఇద్దరిని ఒప్పించుకొని ఎలా పెళ్లి చేసుకుంటున్నారో చూడండి. కట్నం కోసం లేదా ప్రాపర్టీ కోసం కోడల్ని లేదా వాళ్ళ పడుతుంది, వెన్నుముక దెబ్బతినింది. అందుకని చెప్పి వాళ్ళ పేరెంట్స్ దగ్గరుండి మరి పెళ్లి చేపిస్తున్నారు అదే ముహూర్తానికి. It's a great thing అనే చెప్పాలి. పెళ్లి కూతురు తొందరగా రికవర్ అయిపోవాలి, అమ్మాయి అబ్బాయి ఇద్దరు హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching. Okay, bye.